హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Explore with Veda. ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను. సో చాలా చాలా మంచి కలెక్షన్ బడ్జెట్ లో తీసుకురావడం జరిగిందండి. సగానికి సగం తగ్గింపు ధర అని కూడా చెప్పొచ్చు అనమాట. మీకు అందరికీ తెలుసు, బెనారసి శారీస్ అన్న, బెనారసి గ్యాలరీ అన్న మనకు అనంతపురంలో గుర్తొచ్చేది వైష్ణవి సారీ స్టోర్ అండి. సో వైష్ణవి సారీ స్టోర్ అనేది క్లోజ్ చేస్తున్నారు. సో కాబట్టి సో శారీస్ అన్నీ కూడా మీకు చాలా బడ్జెట్లు ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్లో ఒక సెక్షన్, టూ థౌజండ్ రూపీస్లో ఒక section, two thousand five hundred రూపీస్లో ఒక సెక్షన్, మూడు లైక్ త్రీ రేంజెస్లో మీకు శారీస్ చూపించబోతున్నాను. అంటే మీకు ఖచ్చితంగా ఇప్పుడు సిక్స్టీన్ హండ్రెడ్ అంటే మనం almost two five two eight అమ్మే శారీస్ అన్ని మనం సిక్స్టీన్ హండ్రెడ్కి వస్తున్నాయి అనుకోవచ్చు అనమాట. అదేవిధంగా టూ ఫైవ్ అమ్మేటివి almost four five four five thousand rupees అలా ఆ రేంజ్ అన్ని కూడా టూ ఫైవ్కి వస్తున్నాయని చెప్పొచ్చు అండి. సో మీకు తెలుసు కదా, వైష్ణవి సారీ స్టోర్ మనకు కోట రోడ్లో స్టార్ట్ అయిందండి. సో కోట రోడ్లో ఫుల్ ఫ్లెజ్డ్గా ఇంకా పెట్టేశారు ఆల్మోస్ట్, అది తెలుసు మీకు. రన్నింగ్ అవుతూనే ఉంది, చాలా మంది వచ్చి షాప్ చేసుకుంటున్నారు కూడా. సో ప్రీవియస్లీ మనకు జేఎన్టీ రోడ్లో అయితే ఉంది కాబట్టి అక్కడ షాప్ అనేది తీసేస్తున్నారు అనమాట. వెంటనే తీసేస్తే రెగ్యులర్గా వెళ్ళే కస్టమర్స్కి ఇబ్బంది అవుతుందని ఇన్ని రోజులు కొంచెం స్లోగా రన్ చేశారు. సో కంప్లీట్గా ఇప్పుడు కోట రోడ్డుకి షిఫ్ట్ అయిపోతుంది. సో అందుకోసమే అక్కడ స్టాక్ కూడా తెచ్చేసి ఇక్కడికి ఇది అంతా కూడా క్లియరెన్స్లో పెట్టేస్తారు, మొత్తం అంతా కూడా క్లియరెన్స్లో పెట్టేస్తున్నారు. సో ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి. సో that ఇప్పుడు ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ ఉంది, అన్ని కూడా ఇంకా మాఘమాసంలో శుభకార్యాలు ఉంటాయి, పెట్టుబడులు ఉంటాయి అన్నట్లు. ఇంకా సో మీ అకేషన్కి ఖచ్చితంగా బడ్జెట్లో బెనారసీ సారీస్ కావాలన్నట్లయితే మీరు వైష్ణవి సారీ స్టోర్ విజిట్ అయిపోవచ్చు. మంచి మంచి సారీస్ తక్కువ బడ్జెట్లో తీసుకోవచ్చు అండి. ఓకేనా? లోకల్ వాళ్ళకి, నాన్ లోకల్ వాళ్ళకి కూడా మనకు హోమ్ డెలివరీ అయితే ఉండడం జరుగుతుంది. నాన్ లోకల్ వాళ్ళకి కూడా మినిమల్ చార్జెస్ అయితే ఉంటాయి. లోకల్ వాళ్ళకి మీకు అబోవ్ ఇంత బిల్ చేస్తే ఫ్రీ డెలివరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఒకసారి భార్గవి నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను, కాంటాక్ట్ అయిపోండి. సో ఇక్కడ చూస్తే సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అంటే సో మంచి వర్తి శారీస్ అనమాట ఇవన్నీ కూడా. సో బెనారసీ శారీస్ విస్కోస్ పైన కానీ క్రేప్ పైన కానీ ఇట్లా కంప్లీట్గా బెనారసీ వచ్చినట్టు గ్రాండ్ అయితే ఉన్నాయండి. ఇక మీ సెలక్షన్ పైన మీ టాలెంట్ పైన ఉంటుంది. ఎందుకంటే ఫుల్ స్టాక్ అంతా మీ ముందు పెట్టేస్తామండి. సో మంచి విస్తర వేసి విస్తరలో వడ్డీ చేస్తారు. మీ ఫేవరెట్ ఫుడ్ మీరు ఏ తింటారా అనేది చూడాలన్నమాట. ఇప్పుడు అలా ఉన్నాయన్నమాట అన్ని కూడా ఐటమ్స్ అన్ని కూడా రిచ్గా ఉన్నాయి చూడండి ఒక్కొక్కటి. సో క్వాలిటీ కానీ అన్నీ కూడా సూపర్ ఉన్నాయండి. ఇవన్నీ మీకు తెలుసు. టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో మీరు చాలా మంది కొని ఉంటారు, టూ ఎయిట్ కూడా కొని ఉంటారు. బట్ ఇప్పుడు ఇస్తున్న ప్రైస్ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. సో చూడొచ్చు అనమాట. ఇట్లా డిజైన్స్ కొన్ని చూపిస్తున్నాను. ఎందుకు ఓపెన్ చేయట్లేదు అంటే ఆల్రెడీ మీరు చూసిన డిజైన్సే కాబట్టి ఇంక ఓపెన్ చేయట్లేదు. పైగా మీకు ఆఫర్ అనేది వెంటనే తెలియాలి కదా. సో ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా ఫటాఫట్ ధరలను చూపించేస్తున్నాను అనమాట. సో ఎవ్రీ ట్యూస్డే మనకు హాలిడే అయితే ఉంటుంది. సో గుర్తుంచుకోండి, ఈ ఆఫర్ వచ్చేటప్పటికి స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఉంటుంది. సో కావాల్సిన వాళ్ళు వెంటనే వెళ్ళి షాప్ చేసుకోండి. సో దీంట్లో చూడొచ్చు అనమాట వెరైటీస్. ఈవెన్ దో మనకు ఇలా చూడండి, ఇలాంటి డిఫరెంట్ వీవింగ్తో ఉన్న శారీస్ కూడా మనకు సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్కి అయితే వచ్చేస్తున్నాయి. సో ఇందులో చూడొచ్చు అనమాట ఫ్యాబ్రిక్ కానీ అండ్ పేస్టల్ కలర్స్ కానీ అన్ని అవైలబిలిటీలో ఉన్నాయండి. మొత్తం ఇవన్నీ కూడా అండి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఏ తీసుకున్నా కూడా మీకు. కింద ఐటమ్స్ అంతా కూడా ఇంకా కూడా ఫుల్ స్టాక్ ఉంది, షాప్కి వచ్చినప్పుడు చూడొచ్చు. నెక్స్ట్ ప్రైస్ రేంజ్ మనకు టూ థౌజండ్ రూపీస్ అండి. సో ఇందులో మీకు బెనారస్లోని దుబియన్ సిల్క్ పైన బెనారసీ వీవింగ్ సో ఇట్లా మీకు మీనాకారి వీవింగ్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనకు టూ థౌజండ్ రూపీస్ అండి. చాలా మంది ఇంకా ఆన్లైన్ చెప్పాం కానీ ప్రతిదీ పిక్స్, ఓపెన్ పిక్స్ ఇలా అడుగుతుంటారు. ఆఫర్ కదా అండి, ఎక్కువ బిజీ షెడ్యూల్ ఉంటుందండి. సో మ్యాక్స్ టు మ్యాక్స్ స్టోర్కి వచ్చి విజిట్ అవ్వడానికి ప్రయత్నించండి, ఓకేనా. సో లొకేషన్ కోర్ట్ రోడ్ అండి, Levi's second floor, Vaishnavi Sareestore. And ఈ శారీస్ మీకు ఇంకా ఓపెన్ పిక్చర్స్ కావాలంటే ఇన్స్టాగ్రామ్ మీరు ఫాలో అయ్యారనుకోండి, వైష్ణవి సారీ స్టోర్ కానీ మన ఛానల్లో కానీ ఖచ్చితంగా మేము చూపించుంటాము, ఒకసారి మీరు చూడొచ్చు అనమాట. సో ఇందులో చూడండి వెరైటీస్ ఒకసారి, టూ థౌసండ్ రూపీస్ వెరైటీస్ అనమాట ఇవన్నీ కూడా. దూపియాన్ సిల్క్ పైన ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చూడొచ్చు. సో ఇందులోనే మీకు ఏంటంటే కలర్ కాంబినేషన్స్ కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఈ శారీ ఆఫర్లో ఉంది కదా అని ఏది కూడా ఏ శారీ కూడా పక్కన పెట్టే అవసరం లేదనమాట. అంత గ్రాండ్గా ఉంటాయి శారీస్ అన్నీ కూడా. ఇలా చూడండి ఎంత బాగుందో శారీ, అంత వీవింగ్ అంతా కూడా గోల్డ్ సిల్వర్ రెండు మిక్స్ అవుతూ వీవింగ్ చాలా బాగా వచ్చింది. అండ్ చూడండి, అండ్ చాలా మంది అడుగుతున్నారు వేద గారు ఫ్యాన్సీ శారీస్ బడ్జెట్లో మాకు కావాలి, ఎక్కడ దొరుకుతున్నాయని చెప్పి. I think ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకుంటారు ఆఫర్ని. టూ థౌసండ్ రూపీస్ అండి, దుపియన్ సిల్క్ పైన వీవింగ్ ఐటమ్ ఇదంతా కూడా. సో అండ్ మనకు ఎంతో ఇష్టమైన రెడ్ కలర్ అవైలబిలిటీలో ఉంది, బ్లూ కలర్స్, మంచి రెడ్లో కూడా మీకు వెరైటీస్ అయితే ఉన్నాయి ఇవన్నీ కూడా అనమాట. అండ్ ఇది చూడండి ఎంత రిచ్గా ఉందో అసలు, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో సారీ. టూ థౌజండ్ రూపీస్ మాత్రమేనండి. సో పళ్ళు కానీ బ్లౌజ్ కానీ గ్రాండ్గా అయితే వచ్చి ఉంటాయండి ప్రతిసారి కూడా. మనకు టూ థౌజండ్ రూపీస్ బడ్జెట్లోనే ఇలా టిష్యూ పైన కంప్లీట్గా వీవింగ్ వచ్చిన శారీస్ కూడా ఉన్నాయండి. కలర్ కూడా చూడండి ఎంత డీసెంట్గా ఉందో. సో ఎగ్జాక్ట్గా మనము పట్టు శారీస్ ప్లేస్లో ఈ శారీస్ వేర్ చేసినా కూడా మనకు సో గ్రాండ్ లుక్ అయితే తీసుకొస్తాయి అనమాట. బెనారసి వీవింగ్ శారీస్ బడ్జెట్లో వస్తున్నప్పుడు అసలు మిస్ చేసుకోకూడదు. మంచి రెడ్ పైన ఫ్లోరల్ వీవింగ్ చాలా బాగా వచ్చింది చూడండి ఒకసారి. సో నెక్స్ట్ ప్రైస్ రేంజ్ అండి two thousand five hundred rupees price range అండి. దీంట్లో మీకు అసలు కొత్త ఐటమ్గా మనం మన ఛానల్లో పెట్టని కూడా చాలానే ఉన్నాయి, అవి కూడా దీంట్లో ఇంక్లూడ్ చేసి ఇచ్చేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఈ మాఘ మాసం స్పెషల్ చెప్పాను కదా ప్రైస్ వచ్చేటప్పటికి. సో ఫస్ట్ చూసుకుంటే పోతే రామాంగో అండి. రామాంగో సారీ పైన ఈ విధంగా చెక్స్, చెక్స్ పైన చిన్న చిన్న కొంచెం వింటేజ్ స్టైల్లో వీవింగ్ అంతా వచ్చేసింది, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా two thousand five hundred rupees అని. ఎంఆర్పి మనకు త్రీ ఫైవ్ త్రీ ఎయిట్ అలా ఉన్నవన్నీ కూడా టూ ఫైవ్కి ఇచ్చేస్తున్నాం అనమాట. ఈ సారీ అయితే అస్సలు ఇంతవరకు వీడియోలో కూడా చూపలేదండి, న్యూ ఐటమ్ అనమాట, న్యూ అరైవల్స్ అనమాట ఇవన్నీ కూడా. అండ్ ఇది త్రీ ఎయిట్ అలా ఉంటుంది, ప్రీమియం ఫస్ట్ క్వాలిటీ ఇది. సో ఇప్పుడు మనం ఇస్తున్న price two thousand five hundred rupees మాత్రమేనండి. సో బ్లౌజెస్ కానీ పళ్ళులు కానీ చాలా గ్రాండ్గా ఉన్నాయి. సో మీరు ఒక్కసారి స్టోర్కి వచ్చి విజిట్ అయ్యి మీకు నచ్చిన పిక్ చేసుకోండి, ఓపెన్ లైక్ షోల్డర్కి వేసుకొని చూసుకొని తీసుకెళ్ళచ్చు. ఇది చూడండి అసలు మొత్తం షైనీ క్లాత్ అనమాట, చాలా బాగుంది. క్రేప్ క్రేప్ లాగా ఉంది బేస్ వచ్చేటప్పటికి. వీవింగ్ అంతా కూడా హెవీగా వచ్చిందండి. ఈవినింగ్ పార్టీస్కి అలా క్లాసీగా చాలా రిచ్గా అయితే ఉంది చూడండి. ఇవన్నీ కూడా two thousand five hundred rupees మాత్రమే. సో ఈ వీడియో చూసిన వాళ్ళు ఈ ఆఫర్స్ అన్ని మీరే తెలుసుకొని మీరే పర్చేస్ చేసుకున్నాం. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ శారీస్ అయితే ఈ బడ్జెట్లో మీకు మళ్ళీ రా రావు కూడా, దొరకవు కూడా. ఇది చూడండి వావ్, ప్యూర్ మస్రు సిల్క్ అండి. చిన్న చిన్న బుటాస్తో బేబీ పింక్ కలర్, చాలా బాగుంది ప్రిటీగా. అండ్ బార్డర్ ఆల్సో మరీ హెవీగా లేకుండా చిన్న బార్డర్ చాలా బాగా వచ్చింది చూడండి, సూపర్ ఉంది. Two thousand five hundred rupees అండి. ఇది సెల్ఫ్లోనే వస్తుంది మనకు, ఆపోజిట్ కాదు సెల్ఫ్లో వస్తుంది అనమాట బ్లౌజ్ కానీ అంత కాన్సెప్ట్. అండ్ ఈ శారీ చూడండి, ప్యూర్ క్రేప్ అండి, ప్రీమియం క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ అనమాట. ఇవన్నీ కూడా టూ ఫైవ్కి వచ్చేస్తున్నాయండి. నేను ఎందుకు ఇంత పదే పదే చెప్తున్నానంటే ప్రీమియం క్వాలిటీవి, ఒరిజినల్ క్వాలిటీ అన్నీ కూడా మనకు బడ్జెట్లో వస్తున్నాయి, అందుకోసమే. ఇది చూడండి, రిచ్ పళ్ళు వస్తుంది, కంప్లీట్గా వీవింగ్ అంతా, శారీ అంతా కూడా ఇలా వస్తుంది. చాలా బాగుంది శారీ వచ్చేటప్పటికి. వావ్, ఒక్కసారి చూడండి, లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటుంది అబ్బా ఇది, ఎందుకంటే ఈ పళ్ళు బాగా వచ్చింది కాబట్టి మనం ఎలా కావాలంటే అలా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇలా మంచి ఎల్లోలో. సో శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. వావ్. సో ఇందులో కలర్స్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి, అడగద్దండి కలర్స్, ఎందుకంటే ఉంటే ఖచ్చితంగా మీకు మీకు ఖచ్చితంగా ఇస్తారు. సో బ్లౌజ్ చూడండి ఒకసారి ఎంత గ్రాండ్గా వచ్చిందో బ్లౌజ్, వన్ మీటర్ బ్లౌజ్ రిచ్గా ఉంది. Two thousand five hundred rupees అండి, ప్రీమియం క్వాలిటీ అండి ఇది క్రేప్లో. సో ఇలా చూస్తూ పోతే చాలా ఉన్నాయండి వెరైటీస్. నేను అలా అలా హ్యాండ్స్కి అయితే చూస్తున్నాను కానీ చాలానే ఉన్నాయి. సో ఉన్నవన్నీ కూడా ఇట్లా హ్యాంగర్స్ డిస్ప్లే చేసేస్తాం అనమాట. మళ్ళీ ఇవే ఉన్నాయి వీటిలో కలర్స్ ఉన్నాయని కాకుండా వచ్చిన కస్టమర్కి కూడా చాయిస్ అనేది ఈజీగా ఉంటుందని ఇట్లా మొత్తం గ్యాలరీస్కి అయితే ప్రజెంట్ చేశారు భార్గవి అయితే. ఒక్కసారి చూడొచ్చు, మీ అందరి favourite and Bhargavi favourite also black అండి, చిన్న చిన్న కాయిన్ బుట్ట అనమాట, చాలా బాగుంది. సో మొత్తం వీవింగ్ ఐటమ్, క్లాత్ కూడా కంఫర్ట్గా స్మూత్గా ఉంటుంది. Two thousand five hundred rupees మాత్రమే. Three thousand eight hundred rupees మన ఛానల్లో మనం చెప్పామన్నమాట ఫస్ట్ ఫ్రెష్ ఐటమ్ వచ్చేటప్పుడు. ఇప్పుడు క్లియరెన్స్ కాబట్టి ఈ ప్రైస్ అండి. అండ్ మీ అందరి ఫేవరెట్ కలర్ అండి ఇది, లావెండర్ కానీ పర్పుల్ కానీ ఎన్ని రోజులైనా బోర్ కొట్టట్లేదు. ఈవెన్ దో నాకు కూడా ఈ మధ్య బాగా నచ్చేస్తుంది ఇది, చాలా బాగుంది సారీ. ఒక్కసారి చూడండి, వీవింగ్ అంతా కూడా మనకు మీనాకారి వీవింగ్ వస్తుంది, చాలా బాగుంది. Two thousand five hundred rupees. So next M R P three thousand two hundred rupees ఇచ్చామన్నమాట. Russian crepe పైన ఈ విధంగా వీవింగ్ మనకు ఇప్పుడు మనకు టూ ఫైవ్లో ఒక్కసారి చూడొచ్చు అనమాట, క్లాసీగా. సో బెనారస్ అంటే ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ వద్దు మనకు, సింపుల్గా ఉండాలనుకున్న వాళ్ళు ఇలాంటి శారీస్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా హెవీ వర్క్ కావాలనుకున్న వాళ్ళు ఇంకా బెనారస్లో తీసేసుకుంటే సరిపోతుంది. సో అంటే కస్టమర్ ఎవరు వచ్చినా కూడా మీ టేస్ట్కి తగిన విధంగా ఇక్కడ అన్నీ ఇవ్వడం జరుగుతుంది. రామాంగోలో కూడా మీరు చూడొచ్చు అనమాట, ఎంత ప్రిటీగా ఉంది colour, purple sari. So రామాంగో item ఇది. ఇవన్నీ కూడా two thousand five hundred rupees అండి. అండ్ ఈ సారీ చూడండి, పైతానీ బార్డర్ అండి, బ్లాక్ కలర్, చిన్న చిన్న కాయిన్ బూట. సో ఇది వచ్చేసి మార్కెట్లో మనకు ఫోర్ పైనే అండి. ప్రీమియం క్వాలిటీ అని, ఫస్ట్ క్వాలిటీ అని, Paithani border four thousand five hundred rupees నేను చాలా చూసానండి. ఇప్పుడు మనకు టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి తెచ్చేస్తున్నానండి. మంచి ఆఫర్, మీకు చెప్పేది ఏం లేదు. మీకు చూస్తే ఒకసారి స్టోర్కి వచ్చి ఫ్యాబ్రిక్ చూసినప్పుడు, డిజైన్స్ చూసినప్పుడు ఖచ్చితంగా మీకు డబుల్ వర్తి అనిపిస్తుంది. ఇవంతా కూడా ప్యూర్ అండి, ప్యూర్ విస్కోస్ శారీస్, బనారసి వీవింగ్ అనమాట. So three thousand eight hundred rupees అమ్మిన శారీ ఇప్పుడు టూ ఫైవ్ అండి. చూడ చూడంగానే ఎంత రిచ్గా ఉంది, ఎంత క్లాసీగా ఉంది ఒక్కసారి షైనీ కానివ్వండి. సో ఈవినింగ్ పార్టీస్కి పక్కా మ్యాచ్ అయిపోతుంది. కలర్ కూడా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. రెగ్యులర్గా బాటిల్ గ్రీన్ గ్రీన్ దొరుకుతుంది, బట్ ఈ కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంది, బ్రైట్గా ఉంది కూడా. సో దీంట్లో మీకు ఇలాంటి టైప్లోని కలర్స్ లేకపోవచ్చు, కానీ విస్కోస్ పైన ఇట్లా వీవింగ్ మారుతున్న శారీస్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయండి. మీరు చూడొచ్చు అనమాట ఇవన్నీ కూడా. అండ్ ఇవన్నీ కూడా రామాంగో శారీస్ అండి. రామాంగోలో కూడా మీకు లైట్ కలర్స్ కావాలంటే, ఇట్లా పేస్ట్ కలర్స్ కావాలన్నా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక్కసారి మీరు చూడొచ్చు అనమాట. రామాంగోలో different weavings two thousand five hundred rupees అండి ఇవన్నీ కూడా.
సో మంచి సేల్ అండి. సో ఎంతవరకు ఉంటుంది వేదా గారు ఏంటి అని మాత్రం అడగొద్దు, ఎందుకంటే హాట్ హాట్ హాట్గా అయిపోతుంటాయి అనమాట అన్నీ కూడా శారీస్ అనేది. సో ఈ స్టాక్ ఉన్నంత వరకు అయితే ఉంటుందండి. నాకు తెలిసి మ్యాక్స్ టు మ్యాక్స్ ఒక వన్ వీక్ ఉండొచ్చారా, వన్ వీక్ అలా ఉండొచ్చు మోస్ట్లీ స్టాక్ ఉంది. సో I think one వీక్లో మనకు ఇవన్నీ కూడా క్లియర్ అయిపోయే ఛాన్స్ ఉంది. సో కాబట్టి తొందరగా వచ్చి షాపింగ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. అండ్ నాన్ లోకల్ వాళ్ళు కూడా చూసే వాళ్ళు ఒక ఫిఫ్టీ సిక్స్టీ కిలోమీటర్స్ అయినా సరే బడ్జెట్లో శారీస్ వస్తున్నాం, ఇంట్లో ఏదో శుభకార్యం పెట్టుకునే ఫంక్షన్స్ ఉన్నా కూడా, కమింగ్ లైక్ మీకు ఫంక్షన్స్ ఉన్నా కూడా ఇప్పుడే తీసి పెట్టుకొని, ఎందుకంటే మన బ్లౌజ్ స్టిచ్చింగ్ అవి ఇవి వర్క్స్ ఉంటాయి కాబట్టి బడ్జెట్లో వచ్చినప్పుడు మిస్ చేసుకోవద్దు. సో నేను చెప్పాను కదా మొదట్లోనే, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. సో ఇది మాత్రం పక్కా ఆ షాప్ తీసేస్తున్నాం ఫస్ట్ బ్రాంచ్, అందుకోసం ఈ సేల్ వచ్చేసి మళ్ళీ మళ్ళీ ఈ ప్రైజెస్కి ఈవెన్ బార్గెన్ అయినా కూడా ఇవ్వదండి. సో ఇదన్నమాట ఇవాళ మా వీడియో. అయితే మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then bye bye.